గొర్రెలు మేకల పెంపకాన్ని ఫారంలో చేపట్టిన వారు ఆలోచించేది ఏంటంటే, ఎన్ని పిల్లలు పుడతాయి, ఆ పిల్లలు ఎంత తొందరగా బరువు వస్తాయి, వాటిని ఎంత వేగంగా ఎంత మంచి రేటుకు అమ్ముకుంటే లాభాలు వస్తాయి అనే దృష్టితో వాళ్ళు నిరంతరం పనిచేస్తుంటారు. ఆ విధంగానే ఆలోచిస్తుంటారు. కానీ ఒక గొర్రెల ఫామ్ కానీ మేకల ఫామ్ కానీ స్టార్ట్ చేస్తే సుమారు 5 రకాల ఆదాయం పొందొచ్చు అనే విషయం మీకు తెలుసా? వాటి వివరాలు కావాలంటే మిగతా వీడియో చూడండి. వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులకు, అదేవిధంగా ఫామ్లో గొర్రెలు మేకలను పెంచే యువతకు అందరికీ నమస్కారం. గొర్రెలు మేకల పెంపకం ఫారంలో ప్రారంభించినప్పుడు కేవలం పిల్లల అమ్మకం ద్వారానే ఆదాయం కాకుండా ఒక 5 రకాల ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంటుంది. మనసుంటే మార్గం ఉంటుంది కాబట్టి ఈ 5 రకాల మీద కూడా మీరు దృష్టి పెడితే ఇంకొంచెం ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. చెప్పబోయే విషయాలు కూడా మీకు తెలిసే ఉంటాయి, కానీ మీ ఐడియా కోసం ఇవి నేను చెప్తున్నాను. ఒక్కసారి పాజిటివ్గా మీరు ఆలోచించి ఈ 5 విషయాల పట్ల శ్రద్ధ తీసుకుంటే మీరు చేసే సేమ్ శ్రమతోనే ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది అని గుర్తుంచుకోవాలి. మొదటి విషయం ఏంటంటే, మీరందరూ చేసే పనే పుట్టిన పిల్లల్ని అమ్ముకుంటూ ఆదాయం తీసుకోవడం. సపోజ్ ఒక 100 గొర్రెలను తీసుకున్నారనుకోండి, బ్యాచ్ సంవత్సరంలో 120 పిల్లలు పుడతాయి. ఆ 120లో ఒక 20 శ్రేష్టమైన జాతి లక్షణాలు ఉన్న పిల్లల్ని పక్కకు పెట్టండి, మిగతా 100 పిల్లల్ని అమ్మండి. శరీర బరువు 30-35 కిలోలు వచ్చిన తర్వాత అమ్మితే ఆటోమేటిక్గా కొంత డబ్బు వస్తుంది. ఇక రెండవ విషయం ఏంటంటే, పక్కకు పెట్టిన 20 పొట్టేళ్ళు ఉన్నాయి, జాతి లక్షణాలు ఉన్న వాటిని, శరీర బరువు ఉన్న వాటిని సెపరేట్గా ఉంచి దానా పచ్చిగడ్డి అందిస్తూ పెంచండి. ప్రస్తుతం మార్కెట్లో క్రాసింగ్ కొరకు పొట్టేళ్ళు పోతుల కొరత చాలా ఉంది. అటువంటి సందర్భాల్లో వీటిని ప్రీమియం రేటుకు అమ్మే అవకాశం ఉంటుంది. పందెపు కోళ్ళలాగా పందెపు కోళ్ళు ఒక్కో రైతు దగ్గర 5-10 మాత్రమే ఉంటాయి, కానీ ఆదాయం లక్షల్లో వస్తుంది. ఈ విధంగా పొట్టేళ్ళు కానీ పోతుల్ని కానీ స్పెషల్గా పెంచి పెద్ద చేస్తే ఆటోమేటిక్గా వాటికి మంచి రేట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది రెండవ రకంగా వచ్చే ఆదాయం. మూడో విషయానికి వస్తే, గొర్రెలు మేకలు పెంచే ఫారం యజమానే మాంసం అమ్మకాన్ని కూడా చేపడితే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఫామ్కి ఎదురుగానే ఒక మీట్ రిటైల్ కౌంటర్ ఒకటి ఏర్పాటు చేసి అక్కడే కనుక డ్రెస్సింగ్ చేసి అమ్మితే చాలామంది అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ లైవ్గా ఎనిమల్స్ కనబడుతుంటాయి. బయట మార్కెట్లో కేజీ 800 ఉందనుకోండి, మీరు 750కి అమ్మితే చాలామంది మీ దగ్గరికే వస్తారు. దాంతోపాటు ఫ్రెష్ మీట్ కూడా వాళ్ళకు దొరికే అవకాశం ఉంటుంది. అందువల్ల కస్టమర్స్ ఎక్కువ వస్తారు. కాబట్టి మాంసం అమ్మకం విషయంలో కూడా మీరు ఆలోచిస్తే తప్పనిసరిగా ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్ఆర్సి చింగిచెర్ల వాళ్ళు ఈ మీట్ రిటైల్ కౌంటరు ఒకటి 10-12 లక్షల్లో తయారు చేశారు. అది ఒకసారి చూడండి. ఒకవేళ సాధ్యం కాకపోతే తక్కువ ఖర్చుతో అదే మోడల్లో కూడా మీరు తయారు చేసుకోవచ్చు. సేమ్ ప్రాంగణంలో ఉంటూ మాంసాన్ని అమ్మే అవకాశం ఉంటుంది. ఇక నాలుగో విషయానికి వస్తే హోటళ్ళు కానీ డాబాలు కానీ వాళ్ళతో టైఅప్ పెట్టుకొని రోజుకి ఎన్ని పంపించాలి, నెలకి ఎన్ని పంపించాలి అనే విషయంలో మీకు ఒక ఐడియా ఏర్పడుతుంది. అటువంటప్పుడు ఆ విధంగా గొర్రెలు మేకల్ని పెంచి వాళ్లకు సరఫరా చేస్తే మీకు రెగ్యులర్ ఇన్కమ్ అనేది వస్తుంది. గొర్రెలు మార్కెటింగ్ అవుతాయా లేదా అనే డౌట్తో మీరు ఉండాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మీకు కొద్దిగా తక్కువ రేటుకు రావచ్చు, కానీ బల్క్ సేల్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఐదో విషయానికి వస్తే ప్రతి నెలలో మీ ఫామ్లో లైవ్ అమ్మకాలు చాలా ఎక్కువ ఉన్నాయనుకోండి, ఫామ్ సైజు మీరు పెంచాలి, అమ్మకాలు చాలా బాగున్నాయనుకుంటే మళ్ళీ లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ కావాలంటే మీకు సాధ్యం కాదు. ఆ డిమాండ్ అందుకోవాలి, లేకపోతే కస్టమర్స్ మళ్ళీ రారు. అందుకోసం మీరు ప్రతి వారం దగ్గరలో ఉన్న ఒక సంతకి వెళ్ళండి, జీవాల్ని కొనండి, తీసుకురండి, నెక్స్ట్ వీక్ కల్లా వాటిని అమ్మేసేయండి. No deworming, no vaccination, minimum మార్జిన్తో మీరు అమ్మితే అది కూడా ఒక మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టే అవసరం తప్పుతుంది, షెడ్స్ కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం ఉండదు, మన దగ్గరికి వచ్చే కస్టమర్ను కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఆ వచ్చే మార్జిన్ కూడా వెంటనే వారం లోపలనే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి విషయంలో కూడా దృష్టి పెట్టవచ్చు. ఇప్పటికే కొంతమంది ఫామ్ స్టార్ట్ చేసేవాళ్ళు ఇవి కూడా ఆచరించి సక్సెస్ అయ్యే వాళ్ళు ఉన్నారు. దీనికి పట్టణ ప్రాంతాలకు దగ్గరగా ఉంటే మాత్రం ఇది సక్సెస్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ 5 విషయాలతో పాటు మేకలను కనుక పెంచారనుకోండి, మేక పాల ద్వారా కూడా బ్రహ్మాండమైన ఇన్కమ్ వస్తుంది. కానీ మన దగ్గర నార్త్లో ఉన్నట్టు సౌత్ ఇండియాలో మేకకు పెద్ద డిమాండ్ లేదు, మేక పాలకు కూడా డిమాండ్ లేదు. కాబట్టి ఈ విషయం కొంతసేపు పక్కకు పెట్టండి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి 5 విషయాల్లో శ్రద్ధ చూపి 5 విషయాలు మీరు చేయాలంటే కొన్ని అవసరాలు ఉంటాయి. కొద్దిగా షెడ్స్ ఎక్కువ కావాల్సి వస్తుంది. సెపరేట్గా వీటిని ఉంచాలి. పొట్టేళ్ళను కానీ అమ్మకం చేసే వాటిని కానీ కొత్తగా కొనుక్కొచ్చిన వాటిని ఉంచడానికి టెంపరరీ షెడ్స్ వేయాల్సి ఉంటుంది. సంతల నుండి తర్వాత హోటళ్లకు సరఫరా చేయడానికి ఒక ట్రాన్స్పోర్ట్ కోసం ఒక వెహికల్ కావాల్సిన అవసరం ఉంటుంది.
మాంసం కోయడానికి ఒక వ్యక్తి, అదేవిధంగా రవాణా చేయడానికి డ్రైవర్ కమ్ ఒక లేబర్ కూడా అవసరం ఉంటుంది. ఒక యాక్టివ్ సూపర్వైజర్ ఉంటే మీకు కుడి భుజం లాగా ఉంటారు. కాబట్టి ఈ రిక్వైర్మెంట్స్ కూడా ఉండేటట్టు చూసుకుంటే ఈ 5 రకాల ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉంటుంది. ఔత్సాహికులు నేను చెప్పిన 5 విషయాల్లో కనీసం 2-3 విషయాల్లో అయినా శ్రద్ధ తీసుకుంటే వచ్చే ఆదాయం ఎక్కువ ఆదాయం పొందే అవకాశం ఉంటుందని గుర్తిస్తారని ఆశిస్తూ, ఇట్లాంటి ఉపయోగపడే విషయాలు కావాలంటే వెటనరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ను రెగ్యులర్గా ఫాలో కండి. అందరికీ ధన్యవాదాలు.